నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో independent researcher and spiritual scientist Anil Raju గారు ఉన్నారు.
Anil Raj.
వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
అయితే ఇప్పుడు న్యూమరాలజీ ప్రకారం చెప్పారు మీరు, నేమ్ చేంజ్ చేస్తే కనుక ఇంపాక్ట్ ఉంటుంది, అదే దాన్ని రైట్ పాత్లో వెళ్తే ఆ ట్రై కూడా చేయాలి, అలాగే ఇది కూడా నేమ్ చేంజ్ కూడా అన్నారు. సో ఇప్పుడు న్యూమరాలజీలో ఈ నేమ్ చేంజ్తో పాటు గ్రహాల ఇంపాక్ట్ కూడా ఉంటూ ఉంటుందా దీని మీద?
అంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను, న్యూమరాలజీ అనేది మనం ఆస్ట్రాలజీ నుంచే వచ్చింది.
వచ్చిందని. అవును.
కానీ కొంచెం చేంజెస్ అనేది ఏంటి అంటే ఇక్కడ నేమ్ అనేది 2 టైమ్స్ ఉంటుంది. ఒకటి నేమ్ చేంజ్ అనేది అఫిడవిట్తో చేసుకునేది ఒక పద్ధతి. అంటే ఎగ్జాంపుల్ మీ పేరు అనిల్ ఉంది, మీరు దాన్ని సందీపో సంథింగ్ చేస్తే దాన్ని నేమ్ చేంజ్ అంటారు. నేమ్ అడ్జస్ట్మెంట్ అనేది ఏంటంటే ఉన్న నేమ్లనే కొన్ని ఆల్ఫాబెట్స్ అనేది యాడ్ చేస్తాం.
యాడ్ చేస్తారు.
ఆ నేమ్ని మీకు కుదిరితే పోయి గెజిట్ ద్వారా కంప్లీట్ చేంజ్ ఆఫ్ నేమ్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అవన్నీ చేంజెస్ అవుతుంది.
ఓకే. ఒకవేళ అలా చేంజ్ చేసుకోలేమనుకోండి ఇన్ కేస్
అది ఎలా ఉంటుందంటే, అయితే ఒక 20+ అయినాక చాలా మంది అలా చేంజ్ చేసుకోలేరు. అది కొంచెం ప్రాసెస్ ఉంది, అంటే చేయొచ్చు కానీ 3 to 6 months అనేది పడుతుంది.
అవ్వదు. అదేలేండి, కొంచెం టైం పడుతుంది.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు గెజిట్ రావాలి. అలా చేయలేని పరిస్థితి అన్నప్పుడు మీరు ఏం చేయాలంటే అడ్జస్టెడ్ నేమ్ని మీరు డైలీ ఇన్ని టైమ్స్ అనేది ఉంటుంది, అన్ని టైమ్స్ మనం రాయాలి. రాస్తే చేంజెస్ అనేది ఉంటుంది మనకి. దాంతోపాటు ఈ చేంజెస్ అనే గ్రహాల ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అయితే, ఎలా అయితే ఆస్ట్రాలజీలో మనం ఒక్కొక్క గ్రహంకి ఒక్కొక్క ఇప్పుడు కానీ ఇట్లా కేటాయించాము, న్యూమరాలజీలో మనము ప్లానెట్స్ అనేది డైరెక్ట్గా తీసుకోమన్నమాట. అంటే ఎలా తీసుకుంటామంటే ఈ పర్టికులర్ ప్లానెట్కి ఈ క్వాలిటీస్ ఉన్నది కాబట్టి ఆ ప్లానెట్ని ఈ నంబర్కి మనము కనెక్ట్ చేసామన్నమాట. ఆస్ట్రాలజీలో ఏముంటుందంటే ఈ ప్లానెట్ ఈ నంబర్తో ఉంటుంది, కానీ ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క ప్లానెట్కి ఒక్కొక్క నేచర్ ఉంటుంది. ఆ నేచర్ ఏ నంబర్కి ఉందో చూసి ఆ నంబర్కి మనం కనెక్ట్ చేసాం. అయితే మళ్ళీ ఆ నంబర్కి ఏ ఆల్ఫాబెట్ వైబ్రేట్ అవుతుంది, అయితే 1కి AIJQY అనేది వైబ్రేట్ అవుతుంది.
ఓకే.
అయితే అప్పుడు ఆ నంబర్ని ఆ ఆల్ఫాబెట్కి మనం కనెక్ట్ చేసాం. అయితే వీళ్ళకి ఏ ప్లానెట్ the influence అనేది కావాలి అనేది తెలుసుకొని ఆ పర్టికులర్ ఆల్ఫాబెట్కి సంబంధించిన ఆల్ఫాబెట్ని మనం నేమ్లో యాడ్ చేస్తే వాళ్ళకి చేంజెస్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ప్లానెట్స్ మనం ఎలా కనెక్ట్ చేస్తున్నాం, అసలు ప్లానెట్స్ ఇన్ఫ్లుయెన్స్ మన మీద ఉందా? అయితే నేను ఇది స్టడీ చేసినప్పుడు ఒక కామన్ పర్సన్కి మన డే టు డే లైఫ్లో మనం ఈ ప్లానెట్స్తో ఎలా కనెక్ట్ అవుతామో మీకు తెలుసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు మీరు అన్నారు, ఇప్పుడు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మనం ఏంటి అంటే ఇప్పుడు మనం ఈ భూమి మీద ఉండాలంటే మనకి సోర్స్ ఏంటి అంటే మన పేరెంట్స్ అన్నమాట.
అవును.
పేరెంట్స్. అయితే మనకి ఫాదర్ అండ్ మదర్, అంటే ఫాదర్ అనేది మనకి బీజం. అయితే ఇక్కడ ఫాదర్ the nature అనేది ఎలా ఉంటుందంటే కొంచెం స్ట్రేట్ ఫార్వర్డ్ ఉండొచ్చు, ధైర్యంగా ఉండొచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్ అనేది ఉండొచ్చు. అయితే ఈ క్వాలిటీస్ని ఏ ప్లానెట్కి ఉందని మనం గమనిస్తే సన్కి అనేది ఉన్నది.
సూర్యుడు.
అయితే మనం సన్ని రిప్రజెంట్ చేస్తున్నాం కాబట్టి ఈ 1 అనేది మనం సన్కి అలొకేట్ చేసామన్నమాట.
ఓకే.
అయితే ఏదున్నా సీదా ఒకటే ఒక స్టేట్. అయితే ఇది సన్ని రిప్రజెంట్ చేస్తుంది. కానీ తండ్రి ఎంత స్ట్రేట్ ఫార్వర్డ్ ఉండి గట్టిగా ఉండి ధైర్యం ఉంటాడో అమ్మ అలా ఉండలేదు.
సాఫ్ట్.
అమ్మ అదే చెప్పడం మనకి కొంచెం మెత్తగా, ప్రేమతోని, మర్యాదగా, అంత కోపం కాకుండా చల్లదనంతో చెప్తారు.
అవును. కూల్గా కనిపిస్తుంది కాబట్టి చంద్రుడుని.
ఈ నేచర్ అంతా ఏ ప్లానెట్కు ఉంది అని గమనిస్తే మమ్మీ మదర్ని రిప్రజెంట్ చేసేది 2 అన్నమాట. ఆ 2 అనేది ఏ ప్లానెట్కు ఉంది అని చూస్తే మూన్ని రిప్రజెంట్ చేస్తుంది.
మూన్. యా.
అయితే మన పుట్టుక కారణమైన తండ్రి, తల్లి. అయితే దీంట్లో స్టార్టింగ్ లో మనం ఇచ్చే నంబర్ ఏంటంటే 1 అండ్ 2 అన్నమాట.
2.
ఇప్పుడు మీకు ఎంత తండ్రి అనేది మనకు ఉన్నారు, కానీ మనకి తల్లి కూడా మనకి నేర్పిస్తుంది. కానీ వీళ్ళిద్దరికి కాదు, ఇంకా మనకి తెలివి కావాలి, నాలెడ్జ్ అని కావాలి. అప్పుడు మనం వెతుక్కుంటూ పోయేది ఏంటంటే స్కూల్. స్కూల్లో మనకు ఉండే ఎవరంటే టీచర్స్, గురువులు ఉన్నారు. అయితే మనకి ఆ జ్ఞానం అనేది ఇచ్చే కారకుడు ఎవరంటే గురువు.
గురుగ్రహం.
అయితే ఆ గురువు అనేది ఎవరిని మనం కనెక్ట్ చేస్తే మనం కనెక్ట్ చేసేది అంటే జూపిటర్. జూపిటర్ అంటే ఎవరు? గురువు. అయితే 3 అనే పొజిషన్ మనం ఇచ్చింది గురువుకి. ఆ తర్వాత ఎంతమందికి ఇప్పుడు జ్ఞానం వచ్చినా వాళ్ళు ఏం చేస్తారు జ్ఞానం? ఇప్పుడు మీరు ఎంతో చదివినారు, చదివినాక నెక్స్ట్ ఆప్షన్ ఏంటి? డబ్బు సంపాదించాలి.
అవును.
ఆ డబ్బు సంపాదించాలంటే మన దగ్గర ఉండాల్సింది ఏంటి?
బుద్ధి.
తెలివి. తెలివి ఉండాలి.
తెలివి.
అయితే అందరు చదువుకున్న వాళ్ళకి జాబ్స్ వస్తున్నాయండి? లేదు.
రావు కదా.
కొంచెం యాక్టివ్ ఉండి, స్మార్ట్ ఉండి, ఈ తెలివి రావాలంటే మనకి ఏ ప్లానెట్ అయితే కనెక్ట్ అవుతుందో ఆ ప్లానెట్కి మనం అలొకేట్ చేసింది 4. 4కి కనెక్ట్ అయ్యేది రాహు అన్నమాట. రాహు అంటే ఎవరంటే యురానస్. ఓకే, మన న్యూమరాలజీ ప్రకారం యురానస్ని మనం తీసుకున్నాం. తర్వాత మీకు తెలివి ఉందంటే మీ నెక్స్ట్ తెలివితో ఏం చేయాలనుకుంటారు? సొసైటీలో ఉండంటే డబ్బు సంపాదించాలి.
అవును.
డబ్బు అంటే మీకు బిజినెస్ మైండ్ సెట్ ఉండాలి. అయితే జాబ్ చేయాలి లేదా బిజినెస్ చేయాలి.
బిజినెస్ చేయాలి.
ఈ రెండు క్వాలిటీస్ మనకి ఇచ్చేది ఏంటంటే బుధుడు అన్నమాట. బుధుడు అంటే మనకి బుధుడు అంటే మర్క్యూరీ. మర్క్యూరీకి మనం అలొకేట్ చేసింది ఏంటంటే 5 నంబర్.
5.
అయితే ఇప్పుడు మీకు జాబ్ రాగానే మీ ఇంట్లో అందరు చెప్పేది ఏంటి? మీరు సెటిల్ అయినారంటే చెప్పేది అంటే అరే పెళ్లి చేసుకో. పెళ్లి చేసుకో అంటే మనకి వచ్చే బాండేజ్ ఏంటి అంటే ప్రేమ, భార్య. భార్య అనేటంటే లైఫ్ పార్ట్నర్. ఈ లైఫ్ పార్ట్నర్కి మనకు సంబంధించింది ఏంటి అంటే ఏ ప్లానెట్కి కనెక్ట్ అవుతున్నామంటే మనము శుక్రునికి అనమాట. శుక్రుడు అంటే వీనస్. వీనస్ని రిప్రజెంట్ చేసేది 6 అన్నమాట.
6.
ఇప్పుడు ఒకళ్ళ పెళ్ళి అయింది, పెళ్లి కాగానే భార్య వచ్చింది.
పిల్లలు.
భార్య వచ్చేటప్పటికి వాళ్ళ నెక్స్ట్ ఆప్షన్ ఏంటి అంటే పిల్లలు.
పిల్లలు.
పిల్లలకి కారణం ఏంటి? పిల్లలు రాగానే వీళ్ళ ప్రేమ అనేది త్యాగంకి వెళ్ళిపోతుంది. మాక్సిమం మీరు గమనిస్తే చాలా మంది నైట్ షిఫ్ట్స్, ఇప్పుడు ఎంతో మంది తల్లిలైతే జాబులు వదిలేసి మరి కేరింగ్.
అవును.
ఈ త్యాగం 7ని రీప్రజెంట్ చేసేది కేతు అన్నమాట. కేతు అంటే నెప్ట్యూన్. అయితే ఇవన్నీ కావాలంటే ఇప్పుడు మీరు ఏజ్ పెరుగుతున్నారు, ఏజ్ పెరిగేటప్పటికి మీకు ఎన్నో పనులు లేట్ అవుతూ ఉంటుంది, మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటుంది, ఎంతో మనం డిలే, ఇవన్నిటికీ కారణం ఎవరు అంటే శని మహారాజ్. శని మహారాజ్ అంటే మనకి వచ్చేది ఏంటంటే సాటర్న్. సాటర్న్ అంటే 8 అన్నమాట. ఇవన్నీ ప్రయాణం చేయాలంటే మీ దగ్గర ఉండాల్సింది ఏంటంటే ధైర్యం, ఇంకోటి ముందు అడుగేయడం, లేకపోతే మన లోపల సంకల్ప బలం. ఇవన్నీ తీసుకొచ్చేది ఏంటంటే కుజుడు అన్నమాట. కుజుడు అంటే మార్స్. అయితే ఆయనని మనం రీప్రజెంట్ చేసేది 9. అంటే మన మొత్తం లైఫ్లో మీరు గమనిస్తే మనం సన్ నుంచి మనము కుజుడు, మార్స్ దాకా ప్రతి ఒక్క గ్రహం మన లైఫ్లో ముందుకు పోదానికి మనకు సహకరిస్తుంది. కాబట్టి అలా మనం క్యాల్కులేట్ చేసుకుంటూ మన గ్రహాల ఇన్ఫ్లుయెన్స్ అనేది మన మీద ఉంటుంది. ఇదంతా నేను ఆలోచించి అందరికి ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పాలనేది ఇది.
రైట్.
అంటే ఓపెన్గా నా వీడియోస్ ఎవరైనా గమనిస్తే 99% నేను చెప్పేదంతా సింపుల్గా ఉంటుంది, అందరికి అర్థమయ్యేటట్టు. అది కూడా నేను రాసిన మీరు గమనిస్తే 1
అయితే న్యూమరాలజీలో ఈ గ్రహాల ప్రభావం కూడా ఉంటుంది అనేది మీరు క్లారిటీగా చెప్పారు. Thank you అండి.
ఇప్పుడు మనకి గుణాలు ఇవన్నీ ఉన్నాయి అంటే ఆ గ్రహాలు మనకి రిజెంబుల్ చేసుకోవచ్చు అలా.
అవును. Thank you అండి.